ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇవేనండి. కొయ్య తోటకూర, కసిన్ని దొండకాయలు, మల్లెపూలు, గులాబీలు, మునగాకు. మునగాకు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. మల్లెపూలు కూడా చూడండి బాగానే వచ్చాయండి మల్లెపూలు. గులాబీలు కూడా ఈరోజు ఒక బౌల్ నిండా అయితే పిక్ చేశాను. కొయ్య తోటకూర కూడా చూడండి ఎంత తాజాగా ఉందో.
Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము కొన్ని పువ్వులు ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేద్దాం.
మునగాకు అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఈరోజు మునగాకుతో పప్పు చేయడానికి ఒక బంచ్ దాకా అయితే మునగాకు హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి ఎంత లేత ఆకుపచ్చగా ఉందో. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకుకూరను కట్ చేస్తుంటే భలే ఉంటుంది. చాలా గుబురు గుబురుగా పెరిగిందండి మునగాకంతా. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి.
మునగాకైతే ఈ మాత్రం హార్వెస్ట్ చేశాను. ఇదంతా మునగాకే, చాలా గ్రీనిష్గా ఉంది ఇదంతా. ఒక బంచ్ దాకా అయితే మునగాకు పిక్ చేశాను. ఇప్పుడు కాసిన్ని మనం మల్లె పువ్వులు అయితే హార్వెస్ట్ చేసుకుందాం.
ఈరోజు ఆకుకూరలతో పాటు కొన్ని మల్లెపూలు కూడా కట్ చేస్తున్నాను. మల్లెపూల మొక్క వచ్చేసి నేను గేటు బయట సైడ్ ఉన్న ఖాళీ ప్లేస్లో వేశానండి. ఇక్కడ కొన్ని పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు అవన్నీ వేశాను. పువ్వులు మాత్రం చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో మల్లె పువ్వులు. ఈరోజు మనకి ఒక బౌల్ నిండా అయితే పువ్వులు బాగానే వస్తాయి. వీటిని అల్లుకున్నామంటే ఒక మూర దాకా పువ్వులు అయితే అవ్వచ్చు. బాగా విచ్చుకున్నాయండి పువ్వులు. ఇంకా మొగ్గలు కూడా కొమ్మ కొమ్మకి పడ్డాయి. కింద కుదుళ్ళ నుంచి పైన వరకు ప్రతి కొమ్మ కొమ్మకు పూలు. దాని పక్కనే వచ్చేసి రాధా మనోహరం మొక్క కూడా వేశాను. వాటికి కూడా మల్టీ కలర్లో పువ్వులు భలే వస్తున్నాయి.
పువ్వులైతే ఈ మాత్రం వచ్చాయి మల్లె పువ్వులు. ఇవి కొంచెం దూరంగా పెడుతున్నాను, ఎందుకంటే స్మెల్ అంతా వాటికి పట్టేస్తుంది. ఈ మాత్రం పువ్వులు వచ్చాయి. ఇప్పుడు కాసిన్ని దొండకాయలు కూడా మనము హార్వెస్ట్ చేద్దాం.
టెర్రస్ పైన టబ్బులో పెట్టిన దొండపాద వచ్చేసి ఇదే. ఇదిగోండి, ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ పడ్డ చోటే పడ్డాయి. వీటికి కూడా దొండపాదకు ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఒక్కొక్క చోట ఫోర్ ఫైవ్ అలా ఉన్నాయి.
దొండకాయలు ఈ మాత్రం వచ్చాయి, కొంచెంగానే వచ్చాయి దొండకాయలు. ఇప్పుడైతే మనము తోటకూర అయితే పిక్ చేసుకుందాం.
స్టెప్స్ దగ్గర పెట్టిన మొక్కలైతే ఇవేనండి. కర్బూజా పాదు, rose plants, cherry tomato plants, తోటకూర. ఇక్కడ వచ్చేసి బచ్చలాకు, ఇదిగోండి బచ్చలాకు కూడా కనిపిస్తుందా? ఇదంతా బచ్చలి తీగ. ఈరోజు అయితే మనము తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాం. తోటకూర చూడండి ఎంత గుబురు గుబురుగా పెరిగిందా. స్టెప్స్ దగ్గర పెట్టిన కొన్ని ప్లాంట్స్ వచ్చేసి తోటకూర, రోజ్ ప్లాంట్స్, కొన్ని చెర్రీ టమాటో మొక్కలు ఇవైతే పెట్టాను. ఈరోజు మనం వచ్చేసి కాసింత తోటకూర అలాగే కాసిన్ని గులాబీ పువ్వులు కూడా పిక్ చేసేద్దాం. తోటకూర అయితే పిక్ చేస్తున్నాను. ఇక్కడ బచ్చల పాదు కూడా ఒకటి పెట్టాను. ఇది కొయ్య తోటకూర అండి. ఈరోజు మునగాకు, కొయ్య తోటకూర రెండు కట్ చేస్తున్నా. తోటకూర కూడా ఇలా ఒక బిగ్ బంచ్ దాకా బాస్కెట్ నిండా అయితే పిక్ చేశాను. ఇప్పుడు కాసిన్ని మనము రోజ్ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ రోజ్ ఫ్లవర్స్ అయితే కొన్ని పిక్ చేస్తున్నాను. ఇక్కడ పింక్ పెట్టాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇవి క్రీమ్ కలర్ హైబ్రిడ్ గులాబీ. ఫస్ట్ అయితే మనం రోజ్ ఫ్లవర్స్ పిక్ చేసి తర్వాత అవి కూడా పిక్ చేద్దాం. బంచెస్ లాగా పడుతున్నాయండి ఫ్లవర్స్. ఇదిగోండి, ఒకే చోట సిక్స్ సెవెన్ అలా, గుత్తి గులాబీలు అంటాం కదా అలా. క్రీమ్ కలర్ది కూడా ఒకటి పిక్ చేశాను, ఒకటి కట్ చేశాను, ఒకటైతే ఉంచాను. ఇవి కూడా అన్నీ కట్ చేయలేదు, కొన్ని మాత్రమే పిక్ చేశాను. గులాబీలు గులాబీ పువ్వులైతే ఈ మాత్రం హార్వెస్ట్ చేశాను. పింక్ కలర్లో చాలా షైనింగ్గా ఉన్నాయి కదా, వైట్ మల్లెపూలు, పింక్ గులాబీలు. కొయ్య తోటకూర అయితే చాలా ఎక్కువగానే కట్ చేశాను. ఇదిగోండి, బాస్కెట్ ఫుల్ అయిపోయింది, టేబుల్ కూడా ఫుల్ అయిపోయింది. తోటకూర చాలా బాగా వస్తుందండి ఇది. హార్వెస్టింగ్ అయితే ఇదే అండి. తోటకూర, మునగాకు, కాసిన్ని దొండకాయలు, పువ్వులు. ఈరోజు స్పెషల్ అట్రాక్షన్ బాగా ఎక్కువగానే వచ్చాయి పువ్వులు మాత్రం. ఇదండి హార్వెస్టింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.